జాను కూరగాయల మార్కెట్ కని జైకి అబద్ధం చెప్పి విశ్వని కలవడానికి వెళ్ళడంతో ఆ విషయం తెలుసుకున్న జై కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తర్వాత జానుని ఇంటికి తీసుకొని వచ్చి తనను రెస్ట్ తీసుకోమని చెప్పి జై జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ, నేను ఇప్పటి వరకు ఎన్నో తప్పులు చేశాను, కానీ జాను విషయంలో మాత్రం ఎటువంటి తప్పు చేయలేదు. తనని మొదటి నుండి కూడా ఎంతో ప్రేమగా చూసుకున్నాను. కాలు కింద పెట్టకుండా ఇంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే తను మాత్రం నన్ను మళ్ళీ మళ్ళీ మోసం చేస్తూనే ఉంది. నా కళ్ళు కప్పి ఆ విశ్వగాడిని కలవాలని ప్రయత్నిస్తుంది. అసలు జాను ఎందుకు ఇలా చేస్తుంది? ఒకవేళ తనకి నా మీద ప్రేమ కానీ తగ్గిపోయి ఉంటుందా? లేదంటే ఆ విశ్వగాడి మీద ప్రేమ మొదలై ఉంటుందా? ఏం జరుగుతుంది? ఎట్టి పరిస్థితుల్లోనూ జాను నాకు దూరం అవ్వడానికి వీల్లేదు. జాను ఆలోచిస్తే కేవలం నా గురించి మాత్రమే ఆలోచించాలి. ఆ విశ్వగాడి గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలోచించడానికి వీల్లేదు. ఇంకొకసారి జాను నా విషయంలో ఇలా ప్రవర్తిస్తే నా భార్య అని కూడా చూడను. తనకి నేను ఇవ్వబోయే ట్రీట్మెంట్ మరొకలాగా ఉంటుంది అని చెప్పి జై అనుకుంటూ ఉంటాడు. మరోవైపు విశ్వ, అసలు జాను నాకు ఏం చెప్పాలనుకుంది? ఎందుకు నేను కలవడానికి రాగానే అక్కడ ఆ జైగాడిని చూసి వెళ్ళిపోమ్మని సైగ చేసింది? అంటే ఖచ్చితంగా జానుకి ఆ జైగాడి మీద డౌట్ మొదలైంది. ఒక్కసారి జానుతో మాట్లాడే అవకాశం దొరికితే బాగుండు, ఆ జైగాడి గురించి మొత్తం అన్ని నిజాలు బయట పెట్టేస్తాను అని చెప్పి విశ్వ అనుకుంటాడు. మరోవైపు జాను గదిలో కూర్చొని ఆలోచిస్తూ, అసలు జై సార్ కావాలని నన్ను ఫాలో అవుతూ అక్కడికి వచ్చారా, లేదంటే అనుకోకుండా వచ్చారా? జై సార్ని ఎలా అర్థం చేసుకోవాలో ఏమీ తెలియడం లేదు. జై సార్ పేరు తప్ప నాకు ఆయన గురించి ఏమీ తెలీదు. కనీసం అసలు ఆయన చిన్నప్పటి నుండి ఎక్కడ పెరిగారో, ఏ ఊర్లో చదువుకున్నారో, ఆయన ఫ్రెండ్స్ ఎవరో, ఆయన బంధువులు ఎవరో ఏమీ కూడా తెలీదు. అసలు ఇన్ని రోజులు అవుతున్న పెళ్లి జరిగి ఎందుకు జై సార్ తన వాళ్ళ గురించి చెప్పడానికి ఇష్టపడడం లేదు? జై సార్ తల్లిదండ్రులు ఏమయ్యారు? తనకి అక్క చెల్లెళ్ళు, బంధువులు ఎవరూ లేకుండా ఎలా ఉంటారు? ఎలాగైనా సరే జై సార్ నా దగ్గర దాస్తున్న ఆ నిజం ఏంటో తెలుసుకోవాలి. అందుకు విశ్వ హెల్ప్ తీసుకోవాలి. ఈరోజు విశ్వతో మాట్లాడడం మిస్ అయి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా తనను కలిసి జై సార్ గురించి అన్నీ తెలుసుకోమని చెప్పాలి అని జాను అనుకుంటుంది. మరోవైపు గుడిలో కనిష్క ఎలాగైనా సిద్ధుని పెళ్లి చేసుకోవాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఒక పూల దండలో మంగళసూత్రాన్ని పెట్టి ఆ దండ సిద్ధు తన మెడలో వేసేలాగా ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడ గుడిలో ఉన్న పంతులు గారికి డబ్బులు ఇస్తానని, తనకు దేవాదాయ శాఖలో ఒక మంచి పొజిషన్ ఇప్పిస్తానని చెప్పి ఆశ చూపించి సిద్ధు తన మెడలో ఈ దండ వేసేలాగా చేయమని చెప్పడంతో ఇక అప్పుడు పంతులు గారు అక్కడ దేవుడమ్మని ఒక ఆవిడ ఉంటారు, వెళ్ళి ఆవిడ్ని కలువమ్మ అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో కనిష్క అక్కడ గుడిలో ఉన్న దేవుడమ్మని కలుస్తుంది. దేవుడమ్మ అంటే మీరే కదా, అప్పుడప్పుడు అమ్మవారు మీ ఒంటి మీదకు వచ్చి భవిష్యవాణి చెప్తారని పంతులు గారు చెప్పారు అని అంటూ ఉంటే అవునమ్మా అని చెప్పి దేవుడమ్మ అంటూ ఉంటారు. మీరు నాకు ఒక సాయం చేయాలి, సిద్ధు నా మెడలో ఈ దండ వేసేలాగా మీరే చేయాలి, అందుకు మీ ఒంటి మీదకు అమ్మవారు వచ్చినట్టుగా నాటకం ఆడాలి అని అంటూ ఉంటే, ఏంటి అమ్మవారు వచ్చినట్టుగా నాటకం ఆడాలా? అలా చెయ్యడం అపచారం అమ్మా, ఆ అమ్మవారు నా మీద ఆగ్రహిస్తారు, నేను అలా చేయలేను అని చెప్పి దేవుడమ్మ అంటూ ఉంటుంది. చూడు, ఒకవేళ నువ్వు ఈ ఒక్క సాయం నాకు చేసి పెడితే అప్పుడు నేను నీకు నువ్వు కలలో కూడా ఊహించనంత డబ్బు ఇస్తాను, 1 కోటి రూపాయలు నీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను, అప్పుడు జీవితాంతం నువ్వు హ్యాపీగా బతికేయచ్చు అని చెప్పి కనిష్క దేవుడమ్మకు ఆశ చూపిస్తూ ఉంటుంది. సరే అమ్మా, ఇది తప్పని తెలిసినా కూడా ఈ ఒక్కసారికి నువ్వు ఇవ్వబోయే డబ్బు కోసం చేస్తున్నాను, కానీ నేను నువ్వు చెప్పిన పని చేసిన తర్వాత మాట తప్పవు కదా అని అంటూ ఉంటే, లేదు అస్సలు మాట తప్పను, సిద్ధు నా మెడలో ఈ దండ వేసిన మరుక్షణమే కోటి రూపాయలు నీకు ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పి కనిష్క దేవుడమ్మకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో దేవుడమ్మ సరేమ్మా, అయితే కాసేపట్లో నేను అమ్మవారు పూనినట్టుగా నాటకం ఆడతాను, అప్పుడు ఇక్కడ గుడిలో ఉన్న భక్తులంతా కూడా గుమ్మి కొడతారు, అప్పుడు నువ్వు చెప్పింది చేస్తాను, బసవరాజు గారి కొడుకు సిద్ధుబాబు మీ మెడలో ఈ దండ వేసేలాగా చేస్తాను అని చెప్పి దేవుడమ్మ అంటూ ఉంటుంది. దాంతో Kanishka thank you, thank you so much, ఇదిగో చెప్పిందంతా గుర్తుంది కదా, ఈ దండనే నువ్వు సిద్ధు నా మెడలో వేసేలాగా చేయాలి అని కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో సరే అని చెప్పి దేవుడమ్మ అమ్మవారు పూనినట్టుగా నాటకం ఆడుతూ ఉంటుంది. అలా వేప మండలు పట్టుకొని ఊగిపోతూ ఉండడంతో గుడిలో ఉన్న భక్తులందరూ కూడా గుమ్మి కూడతారు. దేవుడమ్మకు అమ్మవారు పూనారంటే ఎందుకో అమ్మవారు ఆగ్రహంతో ఉన్నారు అని చెప్పి భక్తులు అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి, సిద్ధు, బసవరాజు వీళ్ళందరూ కూడా చెట్టు కిందకి వస్తారు. అలా చెట్టు కింద నిలబడి ఉన్న దేవుడమ్మ, నేనిప్పుడు ఇక్కడికి రావడానికి ఒక కారణం ఉంది. నన్ను నిత్యం పూజించే నా భక్తురాలికి అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేక నేను దేవుడమ్మ ఒంటి మీదకు వచ్చాను అని చెప్పి అమ్మవారు పోనినట్టుగా దేవుడమ్మ మాట్లాడుతూ ఉంటుంది. బస్వరాజు, ఊహించని తప్పు చేశావు అని చెప్పి అంటూ ఉంటే, తల్లి క్షమించు తల్లి, నేను ఏం తప్పు చేశానో ఒక్కసారి సెలవివ్వు తల్లి, నాకు తెలియడం లేదు అని బస్వరాజు అంటూ ఉంటే, నీ వల్ల ఒక ఆడ కూతురికి అన్యాయం జరిగింది అని చెప్పి దేవుడమ్మ అంటూ ఉంటుంది. ఇక దాంతో బస్వరాజు, సిద్ధు వీళ్ళంతా కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. తల్లి, నా వల్ల అన్యాయం జరిగిందా ఎవరికి అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో నా భక్తురాలు కనిష్కకి అని చెప్పి దేవుడమ్మ అంటూ ఉంటుంది. కనిష్కక అని చెప్పి బస్వరాజు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, నీ చిన్న కొడుకు సిద్ధుతో కనిష్కకు నిశ్చితార్థం జరిపించావు, పెళ్లి చేస్తానని మాటిచ్చావు, కానీ నీ చిన్న కొడుకు మాత్రం కనిష్కతో నిశ్చితార్థం జరిగిన తర్వాత తనను దారుణంగా మోసం చేసి మరొక అమ్మాయి మెడలో తాళి కట్టి ఇంటి కోడలుగా తీసుకుని వచ్చాడు. అందువల్ల నా భక్తురాలు కనిష్కకు ఎంతో అన్యాయం జరిగింది. ఆల్రెడీ ఒకసారి నిశ్చితార్థమైన తనను పెళ్లి చేసుకోవడానికి ఎవరూ కూడా ముందుకు రావడం లేదు అని చెప్పి ఒక ఆడకూతుర్ని బాధ పెట్టిన నీ కుటుంబాన్ని వదిలిపెట్టను బస్వరాజు, నీ కుటుంబం నాశనం అవుతుంది అని చెప్పి అమ్మవారు చెప్పినట్టుగా దేవుడమ్మ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో తులసి దండం పెడుతూ, తల్లి దయచేసి మా కుటుంబాన్ని అలా శపించకు తల్లి, ఏదైనా పరిహారం ఉంటే మీరే చెప్పాలి, మీరు ఏం చెప్పినా సరే మేము అది చేస్తాము, అంతేకాని మా కుటుంబం నాశనం అవ్వాలని మాత్రం చెప్పకు తల్లి. ఆయన నా మెడలో తాళి కట్టి తప్పు చేసి ఉండొచ్చు, కానీ కనిష్కకు అన్యాయం చేయాలని ఎప్పుడూ కూడా అనుకోలేదు. మా మామయ్య అయినా నా భర్త సిద్ధు అయినా కనిష్కకు న్యాయం చేయాలని చూస్తున్నారని చెప్పి తులసి నీ చల్లని చూపులతో మా కుటుంబాన్ని దీవించాలి, కానీ అలా శపించొద్దు తల్లి అంటూ తులసి దండం పెడుతూ ఉంటుంది. ఇక దాంతో అయితే నేను చెప్పింది చేస్తే ఖచ్చితంగా మీ కుటుంబాన్ని కష్టాల పాలు కానివ్వకుండా నేను చల్లని చూపుతో దీవిస్తాను. నా భక్తురాలు కనిష్కకు న్యాయం జరగాలంటే అక్కడున్న పూలమాలను ఈ బస్వరాజు చిన్న కొడుకు సిద్ధు కనిష్క మెడలో వెయ్యాలి అని చెప్పి దేవుడమ్మ అంటూ ఉంటే సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. బాబు, ఆ అమ్మవారు చెప్పింది చెయ్యండి బాబు, లేకపోతే అమ్మవారి ఆగ్రహానికి మీరు గురవ్వాల్సి వస్తుంది, ప్రళయం సంభవిస్తుంది, ఆ అమ్మవారు చాలా మహిమ గలవారు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో సిద్ధు దండ వేయడానికి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు తులసి, ఏంటండి ఆలోచిస్తున్నారు, పంతులు గారు చెప్పినట్టుగా ఈ దండను కనిష్క మెడలో వేయండి అని చెప్పి తులసి ఆ దండను సిద్ధు చేతికి ఇస్తుంది. ఇక దాంతో కనిష్క ఇదంతా చూస్తూ, వసే తులసి, అసలు విషయం తెలియక నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నావే, నీ మొగుణ్ణి డైరెక్ట్గా తీసుకువచ్చి నా చేతుల్లో పెడుతున్నావు అని చెప్పి కనిష్క అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే సిద్ధు ఆ పూలదండను కనిష్క మెడలో వేస్తాడు. ఇక దాంతో కనిష్క ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఎస్, నేను అనుకున్నది జరిగిపోయింది, సిద్ధు నా మొగుడైపోయాడు అని కనిష్క అనుకుంటూ ఉండగా అప్పుడు దేవుడమ్మ ఈ అమ్మాయి చెప్పినట్టుగానే ఆ పూలదండను తన మెడలో పడేలాగా చేశాను, నా పని పూర్తయింది అంటూ బసవరాజు, ఇప్పుడు నేను శాంతించాను, నీకు నీ కుటుంబానికి ఎల్లప్పుడూ మంచి జరుగుతుంది అని చెప్పి అలా అమ్మవారు తన ఒంటి మీద నుండి వెళ్ళిపోయినట్టుగా దేవుడమ్మ నటిస్తూ కింద పడిపోతుంది. తర్వాత అక్కడున్న భక్తులందరూ కూడా దేవుడమ్మని పక్కకు తీసుకెళ్ళిపోతారు. కనిష్క సిద్ధు తన మెడలో దండ వేయడంతో తాళి కోసం వెతుకుతూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు ప్రసాదం ఇస్తానని చెప్పి బసవరాజు వాళ్ళని పిలుస్తూ ఉంటే బసవరాజు వాళ్ళు అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు కనిష్క తాళిబొట్టు కోసం వెతకడం చూసిన తులసి, ఏంటి నువ్వు వెతికేది దీనికోసమేనా అని చెప్పి తన చేతిలో ఉన్న తాళిని చూపిస్తూ ఉంటుంది. ఈ తాళి నీ దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, నీ కుట్ర నేను కనిపెట్టలేదనుకుంటున్నావా? దండలో ఎవరికీ తెలియకుండా మంగళసూత్రాన్ని పెట్టి ఆయన చేత నీ మెడలో వేయించుకోవాలని ప్లాన్ చేస్తావు, కానీ నా చేతులతో నేను ఆయనకి దండ ఇచ్చేటప్పుడు తెలివిగా ఈ మంగళసూత్రాన్ని ఆ దండలో నుండి తీసేశాను. చూడు, అనుకోకుండా మా ఇద్దరి పెళ్ళి జరిగిపోయినా మేమిద్దరం ఇప్పుడు భార్యాభర్తలం. ఇంకొకసారి మా మధ్యలోకి రావాలని చూస్తే ఈసారి నీకు మామూలుగా బుద్ధి చెప్పను, అందరి ముందు పరువు పోయేలాగా చేస్తాను అని చెప్పి తులసి కనిష్కకు బుద్ధి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో కనిష్క, చూడు, ఎప్పటికీ సిద్ధుని మాత్రం నీకు సొంతం కానివ్వను, ఎప్పటికైనా సిద్ధు నావాడే అంటూ కనిష్క తులసికి వార్నింగ్ ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తులసి కనిష్కకు వార్నింగ్ ఇస్తూ బుద్ధి చెప్పడం దూరం నుండి సిద్ధు వినేస్తాడు. సిద్ధు పరిగెత్తుకుంటూ వచ్చి తులసిని ఎత్తుకొని తిప్పుతూ, నీ ప్లాన్ సూపర్ తులసి, కనిష్క కుట్రను భలే తిప్పికొట్టావు, లేకపోతే ఈరోజు పొరపాటున ఆ మంగళసూత్రం ఉన్న దండను నేను తన మెడలో వేసి ఉంటే అప్పుడు మా కుటుంబ పరువు నలుగురిలో పోయేది, జీవితాంతం నేను తలదించుకునే పరిస్థితి ఏర్పడేది అని చెప్పి సిద్ధు తులసిని పొగుడుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా మొత్తానికి కనిష్కకు చెప్పుతో కొట్టినట్టుగా తులసి అయితే బుద్ధి చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.